Welcome to Kanuka TV. ప్రయాణికుల కష్టాలను దృష్టిలో ఉంచుకొని సొంత ఖర్చుతో రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం మార్చాల, కుర్మిద్ద, జీడిపల్లి గ్రామాల రహదారుల పరిస్థితి గత కొన్ని నెలలుగా దయనీయంగా మారాయి. ఈ మధ్య కురిసిన భారీ వర్షాల వల్ల రోడ్లపై పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి వాహనాలు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు, వృద్ధులు ఇలా ప్రతి ఒక్కరి దైనందిన జీవితాన్ని ఇది ప్రభావితం చేస్తోంది. ఈ తరుణంలో గ్రామస్తుల నిత్య జీవితాన్ని సులభతరం చేయాలన్న సంకల్పంతో బీజేపీ నాయకులు పూలగుర్ల కృష్ణారెడ్డి మరియు బండల రామచంద్రారెడ్డి ముందుకు వచ్చి తమ సొంత నిధులతో పాటు స్థానిక దాతల సహకారాన్ని సమకూర్చి దెబ్బతిన్న రహదారులపై మట్టిని కొట్టించి తాత్కాలికంగా రాకపోకలకు వీలుగా మార్గాన్ని సరిచేశారు.
ఈరోజు మేము కుర్మిద్ద జీడిపల్లి మరియు కుర్మిద్ద మార్చాల ఈ రోడ్డు చాలా భయంకరంగా గుంతలు పడిపోయింది. ఒక్కోసారి మేము మొన్ననే ఒక ట్రాక్టర్ కారు స్టీల్ అంటే చీకుల ట్రాక్టర్ వచ్చి బోల్తా పడి రివర్స్ విరిగిపోయింది. దేవుని దయ వల్ల ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఇంకా మా ముందర కొన్ని గండి, మర్నేటి గండి ఉంది, దాంట్లో ఇంకా ప్రమాదకరంగా ఉంది. అందులో నీళ్లు పోతున్నాయి కాబట్టి ఇప్పుడు ఏం చేయలేము. దాన్ని పెద్ద పెద్ద గుంతలు కింది రోడ్డు కింది బండి దిగిందంటే మళ్ళీ ఎక్కాలంటే కష్టం, అంత భయంకరమైన గుంతలు. చాలామందికి దెబ్బలు కూడా తాకినాయి. ఇది గమనించి మేము సరే మనం ఏ పార్టీ ఎక్కడైనా ఉండాలి, పార్టీతో సంబంధం లేకుండా మనం కొంచెం మట్టి అయినా పోపిద్దాం, మన డబ్బులు పెట్టుకోనని చెప్పేసి కొంచెం మట్టి పోపిస్తున్నాము. ఇది కొంచెం మేము పెద్ద ఏదో చేస్తున్నాం అనుకుంటలేము. మా అందరూ సుఖంగా ఉండాలి, మనం కూడా అందులో ఉండాలి, అందరు బాగుండాలని మేము అనుకుంటున్నాం. దాని గురించి మట్టి పోపిస్తున్నాము మా సొంత ఖర్చులు పెట్టుకొని. ఇట్లా ఎలాంటి రాజకీయ లబ్ధి కానీ ఎలాంటిది లేదు.
ప్రభుత్వం స్పందించాలి.
స్పందించి ఎలాంటి రిపేర్లు కానీ ఏది చేస్తలేదు. ఈ గవర్నమెంట్ దాదాపు 10 సంవత్సరాల రోడ్ వేసి దాన్ని ప్యాచ్ లేని కూడా శాతం అవుతుంది గవర్నమెంట్కి. మరి దాన్ని ఎందుకనేది ప్రజలు ఎట్లా ఓట్లు వేస్తారు, వాళ్ళకి ఎట్లా గెలిపిస్తారు ఏది మాకైతే అర్థమవుతలేదు. ఓట్లు వేసి గెలిచినందుకు కనీసం రోడ్లు వేయాలి కదా, కనీసం ప్యాచ్లు వేయాలి కదా, కనీసం మట్టి పోయాలి కదా. 10 సంవత్సరాల నుంచి కల్వకుర్తి కుర్మిద్ద రోడ్డు కానీ, కల్వకుర్తి మార్చాల, కల్వకుర్తి కుర్మిద్ద జీడిపల్లి రోడ్ల గంపెడు మట్టి పోయలే. పోయిన 2 సంవత్సరాల క్రితము నేనే ఒక దాతను పట్టుకొని 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మట్టి పోపిస్తే అప్పుడు వాహనాలు సరిగ్గా పోతున్నాయి. ఈ రోడ్లో ఎన్ని వాహనాలు పోతున్నాయి అంటే మేము ఇక్కడ నిలబడితే నిలబడి ఇట్లా కన్ను నిమిషానికి 4-5 వాహనాలు పోతున్నాయి. ఇంత రద్దీ ఉన్న ప్రాంతంలో రోడ్ వేస్తలేరు. ఒక్కో దగ్గర ఏదో పల్లెటూరులో అది ఒక గంటకు వాహనం రాదు కూడా, అక్కడ కూడా డాంబర్ రోడ్లు పడ్డాయి మంచిగా. మాకెందుకో దరిద్రం అది. మా కల్వకుర్తి 3 కిలోమీటర్లే, దాన్ని 3 కిలోమీటర్ల బదులు 8 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు పోతారు మా వాళ్ళు. అది గమనించి ఈ రాష్ట్ర ప్రభుత్వము వెంబడే మాకు ఆ రోడ్ వేయాలని చూస్తున్నాము. ఈ రోడ్ మాకు ఆ కుర్మిద్ద కల్వకుర్తి రోడ్ వేయడం వల్ల ఈ 10 గ్రామాల ప్రజలు హాయిగా పోతారు. ఇప్పుడు ఎంతో అవస్థ పడిపోతున్నారు. దాన్ని గమనించి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని చెప్తున్నారు. అన్నా, బండి మనం రావాలంటే బండి ఇటు మళ్ళీ ఉండాలి.
ఇట్లా ఉన్నాయి ఇంకా కొన్ని ఇట్లా ఉన్నాయి. ఈడ నిలబడి మాట్లాడినా.
మామూలుగా మాట్లాడినప్పుడు వాయిస్ మంచిగా వస్తుంది. మైక్లో కూడా పెట్టిన మామూలుగా మాట్లాడినప్పుడు అంతా ఎట్లా సార్?
వెంటనే వస్తుంది, ఎట్లే వస్తుంది అట్లా.
ఎలాంటి?